Hi, hello, welcome to Indian Knowledge University. మనకు తెలంగాణ BC study circle నుంచి సివిల్స్ కోచింగ్ సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇందులో అయితే మనకు ఫ్రీ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు దీంట్లో స్టైఫండ్తో పాటు బుక్స్కు సంబంధించి కూడా కొంత అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో వీడియో అయితే చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అయితే మరికొంతమంది విద్యార్థులకు చేరే ప్రయత్నం జరుగుతుంది. సో దీనికి సంబంధించి వివరాలు చూసుకుంటే మనకు నోటిఫికేషన్ మాత్రం జూన్ 14న రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది సివిల్స్ ఫ్రీ కోచింగ్ సంబంధించి 1 ఇయర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు జూలై 18th నుంచి 2025 ఏప్రిల్ 18th వరకు కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు హైదరాబాద్లోని BC study circle, Lakshminagar colony, Saidabad, Hyderabad నందు ఫ్రీ కోచింగ్ అయితే ఇవ్వబడుతుంది. టోటల్గా అయితే 150 మెంబర్స్కి ఇందులో అయితే అడ్మిషన్ ఇవ్వబడుతుంది. ఈ 150 మెంబర్స్లో 100 మెంబర్స్కి అయితే స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. సో మిగిలిన 50 మెంబర్స్కి మాత్రం అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. గతంలో ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్ అయితే ఎవరైతే రాసి ఉంటారో దానికి సంబంధించిన హాల్ టికెట్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళు డైరెక్ట్ ఎంట్రీ ఉంటుంది. సో ఈ 50 క్యాండిడేట్స్కి మాత్రం మనకు డైరెక్ట్ ఎంట్రీ ఇవ్వబడుతుంది. దీనికి 32 ఇయర్స్ లోపు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. సో మిగిలిన వాళ్ళు మాత్రం 100 మెంబర్స్కి అయితే ఎంట్రన్స్ ద్వారా అడ్మిషన్ ఇవ్వబడుతుంది. సో దీనికి సంబంధించి ఆన్లైన్ applications మాత్రం మనకు జూన్ 19th నుంచి జూలై 3 వరకు అప్లై చేసుకోవాలంటూ మనకు డేట్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ మాత్రమే ఉంటుంది, ఆఫ్లైన్ అయితే లేదు. ఎవరైతే గతంలో ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్ రాశారో వారికి మాత్రమే డైరెక్ట్ ఎంట్రీ, వారైతే అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా నెక్స్ట్ స్టెప్లో చూసే ప్రయత్నం చేద్దాం. సో ఎలిజిబిలిటీకి సంబంధించి చూసుకుంటే గతంలో సివిల్స్ ప్రిలిమ్స్ రాసి క్వాలిఫై అయి ఉండి మెయిన్స్ రాసిన వారికి మాత్రం డైరెక్ట్ ఎంట్రీ ఉంటుంది. వీరైతే అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. వీరు మాత్రమే ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. వీరికి స్క్రీనింగ్ టెస్ట్ ఉండదు. ఓన్లీ ఎవరైతే క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి మాత్రమే. ఇక మిగతా వారికి అయితే మాత్రం కంపల్సరీ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి చూసుకుంటే జూన్ 19th నుంచి జూలై 3 మధ్య అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఫీజు లేదు. అదేవిధంగా మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి జూలై 7న కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకు జూలై 3 లోపు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకుంటే జూలై 7న ఎగ్జామ్ ఉంటుంది. దీనికి సంబంధించి చూసుకుంటే 2024-25 అకాడమిక్ ఇయర్లో 5 lakhs లోపు ఇన్కమ్ ఉన్నట్టుగా ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు 2024-25 విద్యా సంవత్సరంలో ఏ ఇన్స్టిట్యూషన్లో కూడా చదువుతున్నట్టుగా ఉండకూడదు. ఎందుకంటే ఫుల్ టైం కోర్సు కాబట్టి 1 ఇయర్ వరకు ఉంటుంది కాబట్టి అకాడమిక్ ఇయర్లో చదువుతున్న వారు అప్లై చేసుకోవడానికి వీల్లేదు. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కానీ, బీసీ స్టడీ సర్కిల్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ, మైనారిటీ వెల్ఫేర్లో కానీ కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళైతే అప్లై చేయడానికి అవకాశం లేదు. సో ఇది ఎక్కడ కూడా కోచింగ్ తీసుకుని వారు మాత్రం దీనికి అప్లై చేసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే అప్లై చేస్తున్నారో వారైతే గ్రాడ్యుయేషన్ మాత్రం కంపల్సరీ కంప్లీట్ చేసి ఉండాలి. యాజ్ పర్ సివిల్స్ ప్రిలిమ్స్కు ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వారు మాత్రమే అప్లై చేసుకోవాలంటూ కూడా మనకు సూచించడం జరిగింది. అదేవిధంగా 2025 సీసాట్కి మాత్రం కంపల్సరీ అప్లై చేయాలి. చేసిన వారు దానికి సంబంధించిన అక్నాలజ్మెంట్ కానీ అప్లికేషన్ ఫామ్ కానీ మనకు ఇన్స్టిట్యూషన్లో సబ్మిట్ చేయాలంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఎవరైతే అప్లై చేయలేదో వారు మాత్రం ఖచ్చితంగా వారి నుంచి ఇంకా ఈ సంవత్సరం పొందిన స్టైఫండ్ కానీ, ఫెలోషిప్స్ కానీ, బుక్స్ మెటీరియల్స్ కానీ అవన్నీ రికవరీ చేయబడుతున్నట్టు కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి కంపల్సరీ 2025 సివిల్స్కి సంబంధించి కంపల్సరీ హాల్ టికెట్ లేదంటే అక్నాలజ్మెంట్ మనకు ఇన్స్టిట్యూషన్లో అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మనకు స్టైఫండ్ చూసుకుంటే every month per month 5,000 rupees అయితే ఇవ్వబడుతుంది. ఈ 5,000 కూడా ఎవరైతే 75% అటెండెన్స్ మెయింటైన్ చేస్తారో వారికి మాత్రమే ఎవ్రీ మంత్ ఇవ్వబడుతున్నట్టు కూడా మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 5,000 రూపీస్ మాత్రం బుక్స్కు సంబంధించి అమౌంట్ అయితే ఇవ్వబడుతుంది. ఇది ఎవరైతే ఫస్ట్ మంత్ 60% అటెండెన్స్ మెయింటైన్ చేస్తారో ఈ మెయింటైన్ చేసిన వారికి సెకండ్ మంత్ స్టార్టింగ్లో మనకి 5,000 బుక్స్ మెటీరియల్ సంబంధించి అమౌంట్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా ప్రతిరోజు టీ మరియు స్నాక్స్కి సంబంధించి 25 rupees per day 2 times each క్యాండిడేట్కు ఇవ్వబడుతున్నట్టు కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ ఫెసిలిటీస్ అయితే మనకు ప్రొవైడ్ చేయబడుతుంది. సో 5,000 పర్ మంత్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా 5,000 బుక్స్ మెటీరియల్స్కి ఇవ్వబడుతుంది. టీ స్నాక్స్కి సంబంధించి 25 rupees per day 2 times ఇవ్వబడుతున్నట్టు కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇంత మంచి అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే సివిల్స్ ఆస్పిరెంట్స్ ఉంటారో వారైతే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో మంచి కోచింగు, అదేవిధంగా అమౌంట్తో పాటు కొన్ని ఫెసిలిటీస్ అయితే ప్రొవైడ్ చేయబడుతుంది కాబట్టి ఎకనామికల్గా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికైతే ఇది మంచి సదావకాశం. అదేవిధంగా మనకు రిజర్వేషన్ ప్రకారం చూసుకుంటే ఉమెన్స్కి అయితే 33.3% రిజర్వేషన్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా పిహెచ్ క్యాండిడేట్కి 3%, మనకు బీసీ క్యాండిడేట్స్కి మాత్రం 75% రిజర్వేషన్ ఇవ్వబడింది. బీసీ క్యాండిడేట్స్లో కూడా బీసీఏకి 18%, బీసీబీకి 26%, బీసీసీకి 3%, బీసీడీకి 18%, బీసీఈకి 10%, అదేవిధంగా షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎస్సీ వారికి 15%, ఎస్టీ వారికి 5%, అదర్స్ అనగా మనకు ఈబీసీ కానీ ఆర్ఫన్స్ కానీ వీరికి 5% రిజర్వేషన్ ఇవ్వబడుతున్నట్టు మనకి ఇవ్వబడింది. సో ఈ రిజర్వేషన్ ప్రకారం క్యాండిడేట్స్ అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మనకు సిలబస్ చూసుకుంటే upsc సివిల్స్ ప్రిలిమ్స్లో జనరల్ స్టడీస్ ఏ విధంగా ఉందో ఆ జనరల్ స్టడీస్ సిలబస్ నుంచే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో నుంచి 100 questions general studies CSAT paper 1 నుంచి, అదేవిధంగా remaining 50 questions test of reasoning, arithmetic, English comprehension CSAT paper 2 నుంచి ఇవి రాబడుతున్నట్టు ఇవ్వడం జరిగింది. సో మనకు పేపర్ 1 నుంచి జనరల్ స్టడీస్, పేపర్ 2 నుంచి రీజనింగ్, ఆర్థమెటిక్, ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ ఈ సిలబస్ నుంచి మొత్తం 150 క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ 150 క్వశ్చన్స్కి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబడుతుంది. జూలై 3 లోపు అప్లై చేసుకున్న వారికి హాల్ టికెట్ వస్తుంది. సో మనకు హాల్ టికెట్లో మనకు టైము, ప్లేసు అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. ముందుగా అయితే మనకు ఇంటిమేషన్ తెలియదు. ఇది మనకు సిలబస్ సంబంధించి కొంత ఇన్ఫర్మేషను. సో మనకు జూలై 3 లోపు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. సో మనకు జూలై 7న ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి వివరాలు చూసుకుంటే మనకు ఆన్లైన్ applications 19th June నుంచి అప్లై చేసుకోవచ్చు. మనకు లాస్ట్ డేట్ వచ్చి జూలై 3, అదేవిధంగా ఎగ్జామ్ వచ్చి జూలై 7, రిజల్ట్ వచ్చి జూలై 10న రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. క్లాసు మాత్రం జూలై 18 నుంచి స్టార్ట్ అవుతాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇది మనకు బీసీ స్టడీ సర్కిల్లో సివిల్స్ కోచింగ్ సంబంధించి వివరాలు అయితే చెప్పడం జరిగింది. సో ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని మాత్రం నేను సపరేట్గా వీడియో చేశాను. కావాల్సిన వారు స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ అప్లై చేసుకోవచ్చు. సో దాని వీడియో కోసం అయితే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కావాల్సిన వారు చూసుకొని అప్లై చేసుకోండి. చూశారుగా, ఇది బీసీ స్టడీ సర్కిల్లో సివిల్స్ కోచింగ్ సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డిస్కషన్ చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.